జై శ్రీరామ్ అండి. ఇప్పుడు మనం భగవద్గీత 9వ అధ్యాయం రాజవిద్యా రాజగుహ్య యోగంలోని 23వ శ్లోకాన్ని నేర్చుకుందాం. ఈ శ్లోకాన్ని చిన్న చిన్న పదాలుగా చేసి నేను 2 సార్లు చెప్తానండి. మొదటిసారి మీరు విని రెండోసారి నాతో పాటు చెప్పండి. ఏప్యన్య ఏప్యన్య దేవతా దేవతా భక్తాః భక్తాః యజంతే యజంతే శ్రద్ధయాన్వితాః శ్రద్ధయాన్వితాః తేపి తేపి మామేవ మామేవ కౌంతేయ కౌంతేయ యజంత్యవిధి యజంత్యవిధి పూర్వకం పూర్వకం. ఇక్కడ ఈ సింబల్ ఉంటే ఆ అండి. అపి అన్య అపి అన్య అప్యన్య అపి అన్యదేవతా భక్తాః. ఇక్కడ కూడా అపి. ఇక్కడ యజంతి అవిధిపూర్వకం యజంతి అవిధిపూర్వకం. ఇప్పుడు మళ్ళీ ఏప్యన్య ఏప్యన్య దేవతా దేవతా భక్తాః భక్తాః యజంతే యజంతే శ్రద్ధయాన్వితాః శ్రద్ధయాన్వితాః తేపి తేపి మామేవ మామేవ కౌంతేయ కౌంతేయ యజంత్యవిధి యజంత్యవిధి పూర్వకం పూర్వకం. ఇప్పుడు ఈ శ్లోకాన్ని ఒక్కొక్క లైను నేను 2 సార్లు చెప్తానండి. ఇది కూడా మొదటిసారి మీరు విని రెండోసారి నాతో పాటు చెప్పండి. ఏప్యన్యదేవతా భక్తాః ఏప్యన్యదేవతా భక్తాః యజంతే శ్రద్ధయాన్వితాః యజంతే శ్రద్ధయాన్వితాః తేపి మామేవ కౌంతేయ తేపి మామేవ కౌంతేయ యజంత్య విధిపూర్వకం యజంత్య విధిపూర్వకం. ఇప్పుడు మళ్ళీ ఏప్యన్యదేవతా భక్తాః ఏప్యన్యదేవతా భక్తాః యజంతే శ్రద్ధయాన్వితాః యజంతే శ్రద్ధయాన్వితాః తేపి మామేవ కౌంతేయ తేపి మామేవ కౌంతేయ యజంత్య విధిపూర్వకం యజంత్య విధిపూర్వకం. ఇప్పుడు ఈ శ్లోకాన్ని నేను 3 సార్లు చెప్తానండి, మీరు కూడా నాతో పాటు చెప్పండి. ఏప్యన్యదేవతా భక్తాః యజంతే శ్రద్ధయాన్వితాః తేపి మామేవ కౌంతేయ యజంత్య విధిపూర్వకం. ఏప్యన్యదేవతా భక్తాః యజంతే శ్రద్ధయాన్వితాః తేపి మామేవ కౌంతేయ యజంత్య విధిపూర్వకం. ఏప్యన్యదేవతా భక్తాః యజంతే శ్రద్ధయాన్వితాః తేపి మామేవ కౌంతేయ యజంత్య విధిపూర్వకం. జై శ్రీరామ్.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.